అంటే బీహార్, యూపీ గుర్తొచ్చేవి. కానీ ఇప్పుడు ఏపీలో అంతకు మించి విధ్వంసకాండ జరుగుతోంది. పల్నాడు, తిరుపతి, తాడిపత్రి, ఆళ్లగడ్డ, ఏలూరులో టీడీపీ, వైసీపీ శ్రేణులు పెట్రోల్ బాంబులు, కత్తులు, రాళ్లతో దాడులు చేసుకుంటున్నారు. తలలు పగినా, కాళ్ళు చేతులు విరిగినా తగ్గట్లేదు. ఎన్నికలు జరిగి నలభై ఎనిమిది గంటలు గడుస్తున్నా గొడవలు మాత్రం తగ్గడం లేదు. ఎప్పుడు ఏం జరుగుతుందో అని అందరూ భయభ్రాంతులతో గడుపుతున్నారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. అర్ధరాత్రి భూమా అఖిలప్రియ ఇంటి వద్ద ఆమె అనుచరుడు నిఖిల్పై గుర్తు తెలియని దుండగులు దాడి చేశారు. కారుతో ఢీకొట్టి ఆపై కత్తులతో దాడి చేశారు. నిఖిల్పై ఏవి సుబ్బారెడ్డి అనుచరులు దాడి చేశారని భూమా అఖిలప్రియ వర్గీయులు ఆరోపిస్తున్నారు. తిరుపతి పద్మావతి మహిళా యూనివర్సిటీలో నిన్న స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించడానికి వెళ్లిన పులవర్తి నానిపై వైసీపీ నేతలు దాడి చేశారు. కారులో ఉన్న పులవర్తి నానిపై వెనకే ఫాలో అవుతూ వచ్చిన బ్యాచ్ మూకుమ్మడిగా దాడి చేసింది. దీంతో ఒక్కసారిగా రోడ్లపై ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. నానిపై దాడిని అడ్డుకున్న గన్మెన్ గాల్లోకి కాల్పులు జరిపారు. ఆయనపై కూడా వైసీపీ నేతలు అటాక్ చేశారు. నానిపై దాడి చేసిన నిందితులను అరెస్ట్ చేయాల్సిందేనంటూ నాని భార్య సుధారెడ్డి ధర్నాకు దిగారు. మరోవైపు ఏలూరు జిల్లాలో టెన్షన్ నెలకొంది. ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఇరు వర్గాల మధ్య ఘర్షణ నెలకొంది. పోలింగ్ రోజు జరిగిన గొడవ కారణంగా టీడీపీ కార్యకర్త గణేష్పై వైసీపీ నేతలు కత్తితో దాడి చేశారు. వెంటనే బాధితుడిని ఏలూరు ఆసుపత్రికి తరలించారు. గణేష్ను పరామర్శించడానికి కార్పొరేటర్ ఆసుపత్రికి రావడంతో మళ్లీ గొడవ మొదలైంది. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టారు. మరోవైపు అధికార పార్టీ కార్పొరేటర్పై బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పల్నాడు జిల్లా గొడవలతో అట్టుడుగుతోంది. దీంతో జిల్లా వ్యాప్తంగా పోలీసులు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. పరిస్థితిని అదుపు చేసేందుకు కేంద్ర బలగాలను రంగంలోకి దింపారు. నర్సరావుపేట లోక్సభతో పాటు నర్సరావుపేట, వినుకొండ, సత్తెనపల్లి, పెదకూరపాడు, గురజాల, మాచర్ల అసెంబ్లీ నియోజకవర్గాల్లో తిరిగి ఆదేశాలు జారీ చేసే వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని ప్రకటించారు. ఇక నర్సరావుపేటలో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, టీడీపీ అభ్యర్థి అరవింద్ బాబును హౌస్ అరెస్ట్ చేశారు. ఇద్దరి ఇళ్ల వద్ద పోలీసులు భారీగా మోహరించారు. ఇద్దరి ఇళ్ల దారిలో బ్యారికేడ్లు ఏర్పాటు చేసి రాకపోకలను నిలిపివేశారు.
పల్నాడు జిల్లా వ్యాప్తంగా నిన్న రాత్రి నుంచి అదనపు బలగాలు మోహరిస్తున్న పరిస్థితి ఇంకా అదుపులోకి రావడం లేదు. దాంతో ఇవాళ మళ్లీ కేంద్ర బలగాలను ఈసీ రంగంలోకి దింపింది. అడుగడుగునా పోలీసులను మోహరించింది. మరోవైపు రాజకీయ నాయకులను ఎక్కడికక్కడ పోలీసులు హౌస్ అరెస్టులు చేశారు. గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డితో పాటు మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుణ్ణి పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. పల్నాడు జిల్లాలో ఉద్రిక్తతలు కొనసాగుతున్న ప్రాంతాన్ని పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. మరోవైపు మాచర్లలోకి కొత్త వారిని అనుమతించడం లేదు. ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలించి నగరంలోకి అనుమతిస్తున్నారు. మాచర్లలో బ్యారికేడ్లను పెట్టి తనిఖీలు చేస్తున్నారు. ఇక దాచేపల్లి మండలం మాదనిపాడులో ఉద్రిక్తత కొనసాగుతూ ఉండడంతో అధికారులు అదనపు బలగాలను చేరవేశారు. అనంతపురం జిల్లా తాడిపత్రిలో హైటెన్షన్ నెలకొంది. వైసీపీ టీడీపీ వర్గాల దాడులతో యుద్ధభూమిగా మారిన తాడిపత్రి భయంతో బిక్కుబిక్కుమంటోంది. దాడులపై సీరియస్ అయిన జిల్లా ఎస్పీ కేంద్ర బలగాలను రంగంలోకి దించారు. ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఇంటికి అలాగే జేసీ ప్రభాకర్ రెడ్డి ఇళ్లకు వెళ్లే రోడ్లను బ్లాక్ చేశారు. ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకుని వేరువేరు ప్రాంతాలకు తరలించారు.